Thank Just... you. నియోజక ఆర్మూ నియోజక ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాము మేము ఓడిపోయినా కూడా మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆర్మ నియోజక అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది గతంలో నియోజకంలో ఎటువంటి అభివృద్ధి జరిగినా అది కాంగ్రెస్ పార్టీ చేసింది మన నియోజకంలో ప్రధాన జీవనాధారమైన వ్యవసాయం కానీ వ్యవసాయానికి సంబంధించిన సాగునీరు కానీ మద్దతు ధరలు కానీ వాటికి అనుబంధంగా పరిశ్రమలు కానీ ఇటువంటి అన్నీ ఎత్తిపోతల పథకాలు మద్దతు ధరలు సెజ్ ఇటువంటివి పెట్టి కాంగ్రెస్ పార్టీ చేసింది దురదృష్టవశాత్తు గత పదేళ్ళ బీఆర్ఎస్ వాళ్ళలో ఇవన్నీ నిర్లక్ష్యానికి గురైనవి ఇప్పుడు అవన్నిటిని తిరిగి ఏమేమి అవసరమో కొత్తగా ఏమేమి అవసరమో శిథిరవస్సులు ఉన్న ఎత్తిపోతల పథకాలు కానీ కొత్తగా అవసరమున్న ఎత్తిపోతల పథకాలు కానీ లక్కంపేలి సెడ్ పునరుద్ధర కానీ లెదర్ ఫ్యాక్టరీ పునరుద్ధర కానీ ఆర్మూర్ పట్టణానికి మాస్టర్ ప్లాన్ కానీ ఆర్మూర్కి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన దాని గురించి కానీ ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ప్రజల గతంలో రెండు వేల తొమ్మిదిలో మీరు మా పార్టీ అధికారంలో ఉండే ఇక్కడ స్థానికంగా మా ఎమ్మెల్యే ఓడిపోటమి చెందింది అప్పుడు ఓటమి చెందినప్పటికీ కూడా అప్పుడు మా అప్పటి నాయకుడైన సురేష్ రెడ్డి గారు నూట పద్నాలుగు కోట్లతోటి ఆర్మూరు మున్సిపాలిటీకి నీటి వనరుని స్థాప తాగునీటి పథకాన్ని తీసుకొచ్చారు అదేవిధంగా విధంగా నుండి నందిపేట్ నందిపేట నుండి నిజామాబాద్ డబుల్ రోడ్లు వంటి సాధ్యం చేసినారు అవే కాకుండా ఎన్నో కుల సంఘాల భవనాలకు డబ్బులు నిధులు కేటాయించారు అదేవిధంగా ఇప్పుడు కూడా ఇక్కడ మా ఎమ్మెల్యే లేనప్పటికీ అధికారంలో మా పార్టీ ఉన్నది కాబట్టి కలిసికట్టుగా సమిష్టిగా నియోజక అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ పట్టుబడి ఉంటుంది ఇదే విధంగా మీరు చూస్తున్నారు మా పార్టీ అధికారంలోకి రాగానే నియోజకంలో జరిగిన అవినీతిని అవినీతిని అధికార దుర్వినియోగాన్ని ఎలా అయితే మేము కట్టడి చేస్తున్నామో మీరు చూశారు స్థానిక ఎమ్మెల్యే యొక్క ప్రభుత్వానికి ప్రజల ఆస్తికి ఎటువంటి నిధులు బకాయినో అవన్నీ ఏ విధంగా మా యొక్క ప్రభుత్వం చర్యలతోటి ఏ విధంగానైతే తిరిగి చెల్లిస్తున్నాడో చూస్తారు అదేవిధంగా ఆర్మూర్ మున్సిపాలిటీలో కూడా ప్రతి ఒక్కరి గురించి ఎటువంటి అవినీతి జరిగింది చైర్మన్ పాలక వర్గం ఎటువంటి అవినీతి చేశారు ఇళ్ళ నంబర్లు కానివ్వండి ప్రభుత్వ స్థలాలు కానివ్వండి కనీసం సామాన్యుడు ఏదైనా పని మీద మున్సిపల్కి వెళ్తే మినిమం వెయ్యి రెండు వేల రూపాయలు లంచం చేయించి అతని పనులు పనులు జరగడం లేదు ఇంటి రోజులకి అయితే లక్షల రూపాయలు ప్రభుత్వ భూములకైతే రక్షణ లేదు ఇటువంటి జనరల్ నిధులైతే అవి ఎందుకు అవి లేదు ఇటువంటి అన్నిటి కూడా మేము ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చిన తర్వాత వారి దృష్టికి తీసుకెళ్లి కలెక్టర్ ద్వారా ఒక కమిటీని ఇప్పించి ఐదేళ్లలో జరిగిన ప్రతి ఒక్క బడ్జెట్ది పర్మిషన్లది ఈ యొక్క నిధులు ఎట్లాంటి ఉపయోగించారు అన్నిటి మీద కమిటీ వేసి ఈ పాలక వర్గం మీద చర్యలు తీసుకునే విధంగా మేము వారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసినాం అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే మాట తప్పదు గతంలో మీరు చూశారు రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు దాకా ఏ విధంగా మేము మేనిఫెస్టోలో ఎన్ని చెప్పామో ఎన్ని ఫుల్ఫిల్ అదే అదేవిధంగా ఇప్పుడు కూడా మా ముఖ్యమంత్రి గారు ప్రమాణ సూచన చేయగానే ఆరు గ్యారెంటీల సంతకం ఫైల్ పై సంతకం చేశారు నలభై ఎనిమిది గంటలు రెండు గ్యారెంటీలు అమలు చేశారు ఈ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఇంకో రెండు గ్యారంటీలు అమలు చేయబోతున్నాడు మేము మీరు నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు చూశారు అందు రాష్ట్ర ఖజానా గురించి శ్వేతపత్రం రిలీజ్ చేశారు మేము అలా అనవసరానికి అప్పులు కాకుండా ప్రజలకు ఏది ఇష్టమో దాన్ని మేరకు అదనపు ఖర్చు తగ్గించి ప్రభుత్వాలకు సంక్షేమ పథకాలకు కేటాయించి వంద రోజులు ఆరు గ్యారంటీలు అమలు చేస్తే ఆరు గ్యారెంటీలు కాకుండా మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని మేము అమలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భం ప్రజలకు తెలియజేస్తున్నాము అదేవిధంగా అవినీతిని అక్రమాలను దౌర్జన్యాలను కాంగ్రెస్ పార్టీ సహిక సహించదు ఎంకరేజ్ కూడా చేయదు ఇప్పుడు ఎటువైనా గతంలో పది రోజుల్లో మీరు చూసిన దౌర్ దౌర్జన్యాలను చూసిరు అటువంటి దానికి ఇప్పుడు రామోళ్ళలో ఎటువంటి తాగలేదు ఇప్పుడు చూస్తారు ప్రజలంతా ఎంతో ప్రశాంతంగా ఉన్నది రాముల రోజులు ఇంకా ఇంకా గంజాయి కానీ ఈ వద్ద పట్టకుండా గంజాయి కానీ ఇంకా ఇవి రౌడీషెట్లు ఏమున్నాయో అన్నింటి మీద పోలీస్ శాఖ వద్ద కూడా వారు మా ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చిన తర్వాత సమీక్ష నిర్వహించి ఆర్మూర్ ప్రాంతాన్ని మంచి స్నేహపూరిత వాతావరణంగా చేసి ఉపాధి అన్ని విధాలా చేస్తామని చెప్పేసి ప్రజలకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తాం నమస్కారం గత ఎలక్షన్లో సహకరించినటువంటి దానికి మరొకసారి హృదయపూర్వకంగా ఉత్తర్ధతలు తెలియజేస్తాము పోయిన నెల ఎలక్షన్స్ జరిగిపోయినాయి ఇప్పుడు ఆర్మూర్ టౌన్లో ఒక చర్చ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది రాబోయే సంస్థాగత ఎలక్షన్ పార్టీ అనుసరించాల్సిన విధానాన్ని దాని గురించి సన్నిధంలో దురదృష్టం మా నాయకుడు లేకున్నా కూడా నైతికంగా మేము గెలిచింది రాష్ట్రంలో మా పార్టీ అధికారంలో ఉంది ఏవైతే మా అధినాయకురాలు సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలని ప్రజలకు హామీ ఇచ్చిందో ఇస్తామని పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల లోపే రెండు హామీలను ప్రజలకు అందించడం జరిగింది అలాగే మిగతా నాలుగు గ్యారంటీలను కూడా వంద రోజులు మూడు నెలల లోపు ప్రజలకు అందుబాటులో వస్తాయి ప్రజలు ఏంటంటే ఏ గ్యారంటీలైతే ఏ పథకాలను అయితే ప్రజల్లోకి అందిస్తుందో అవి నేరుగా లబ్ధిదారులకు అందుతాయి దీంట్లో ఎలాంటి దళారీ వ్యవస్థ పనిచేయదు ఈ ఎలాంటి దళారులు మేము ఇండ్లు ఇప్పిస్తాం రేషన్ కార్డులు ఇప్పిస్తాం ఇతరత్ర సంక్షేమ పథకాలను మీకు అందేలా చేస్తాం చెప్పిన వాళ్ళ నమ్మకాన్ని ఏదైనా ముఖంగా పార్టీ మీకు తెలియజేస్తుంది దానికి సంబంధించిన నామ్స్ ప్రకారము మీరు అధికారులను కలిసి మీరు దరఖాస్తు చేసుకుంటే నిజమైన లబ్ధిదారులకు అందుతాయి రానున్న సంస్థాగత ఎన్నికల్లోకి పార్టీ నిర్దిష్టమైన ప్రణయాళికలతోనే ముందుకెళ్తుంది అన్ని స్థానాలలో పార్టీ అభ్యర్థులని నిలబెడుతుంది ఖచ్చితంగా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకునే క్రమంలో మా నాయకత్వం పనిచేస్తుంది అయితే ఆరుమూర్ టౌన్లో చాలా అక్రమాలు జరిగినాయి ఆ అక్రమాలన్నింటి మీద త్వరలోనే మా నాయకత్వంతో చర్చించి కలెక్టర్కు కంప్లైంట్ చేసి విచారణ జరిపిస్తాం రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ప్రజలతోని కలిసి పనిచేస్తుంది ప్రజలలో ఏదైనా ఒక నమ్మకం అపనమ్మకం ఏదైనా ఉన్నా కూడా మా కార్యకర్తలు మా కేడర్ ప్రజలలో పోతారు దానికి అవగాహన కల్పిస్తారు స్థానిక సంస్థల్లో కాకుండా పార్లమెంట్ లోక్సభ ఎలక్షన్లో కూడా మా రేవంత్ రెడ్డి గారు ప్రకటించిండ్రు జనవరిలోనే మనకు అభ్యర్థుల ప్రకటన జరుగుతుంది ఆ రకంగా పార్లమెంట్ ఎలక్షన్లకు ఇన్ఛార్జ్లను కూడా నియమించిండ్రు అబ్జర్వర్గా మన కేరళకు చెందిన లింబోర్కర్ గారు మరియు పార్లమెంట్ ఎలక్షన్ కమిటీ ఇన్ఛార్జ్గా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు మాకు ఇన్ఛార్జిగా ఇచ్చారు వాళ్ళ ఆధ్వర్యంలో పార్టీ క్యాడరు ఖచ్చితంగా బలంగా పనిచేస్తుంది పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మేము విజయం సాధిస్తాం